కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు మాత్రమే కనబడుతున్నాయి. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీరు చూశారు. ఎవరు ఓటేయాలంటే మీరు కాంగ్రెస్ కా, బీజేపీ కా, బీఆర్ఎస్ కా? ఈ మూడు తప్ప నాలుగో పార్టీ కనపడుతుందా? లేదు. ఈ నాలుగో శక్తి కూటమిగానే ఏర్పడడానికే తెలంగాణ బహుజన కూటమి ఏర్పడింది. ఈ నాలుగో శక్తి, నాలుగో రాజకీయ శక్తిగా తెలంగాణలో రావడమే మా లక్ష్యం, మన లక్ష్యం. మన లక్ష్యం ఏంటంటే ఈ మూడు పార్టీలు అగ్రవర్ణ ఆధిపత్యంలో ఉన్న దోపిడీ పార్టీలు, ఈ మూడు పార్టీలు బహుజన ఓట్లను కొల్లగొడుతున్న పార్టీలు, ఈ మూడు పార్టీలు మొత్తం ఈ భూమిని తెలంగాణలో ఉన్న 24 లక్షల ఎకరాల దళితుల భూమిని కబ్జా చేసిన పార్టీలు, ఈ మూడు పార్టీలు లక్షల కోట్ల బడ్జెట్ను దారి మళ్లించి ఇవాళ ఈ పేద ప్రజలకు 60 గజాల స్థలం ఇవ్వడానికి కూడా పదేళ్ళుగా టిఆర్ఎస్ పార్టీ మీ సూరాలలో తెలుసు, మన వాళ్ళకి ఎవరు కూడా 60 గజాల స్థలం ఇవ్వలేకపోయింది. కానీ అదే పార్టీ ధరణి పేరు మీద లక్షల ఎకరాల భూములను ఇవాళ కబ్జా చేసి పేదల భూములు కబ్జా చేసి లక్షల కోట్లు సంపాదించిన చరిత్ర బీఆర్ఎస్. కానీ మళ్ళీ అదే కొనసాగించిన ధరణి పేరు ఇలా భూమాత పేరు మీద రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నాడు. బీజేపీ అదే పని వాళ్ళిద్దరికి సహకరిస్తున్నది. అంటే ఈ మూడు పార్టీలు కూడా బహుజన ద్రోహ పార్టీలే, మన వ్యతిరేక పార్టీలే, మనల్ని రాజకీయ అధికారానికి దూరంగా పెట్టిన పార్టీలే. కాబట్టి వీటికి ప్రత్యామ్నాయంగా రాజకీయ శక్తి ఏర్పడాల్సిన అవసరం ఉంది. అందుకు అగ్రవర్ణాల పేదల్లో కూడా అగ్రవర్ణాల నుండి సామాజిక తెలంగాణ కోరుకుంటున్న మన దిలీప్ గారు కూడా వచ్చారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ కూటమికి అగ్రవర్ణాల జేఏసీ, ఈబీసీ జేఏసీ కూడా ఈ కూటమికి మద్దతు పలికింది. అంటే వాళ్ళు రెడ్డయ్యేప్పటికీ కూడా బహుజనులే అధికారంలో రావాలి, బహుజనులే ముఖ్యమంత్రి కావాలని చెప్పి రెడ్లు ఇవాళ చెప్తున్న పరిస్థితి ఇవాళ మన ఆర్పీఐ తీసుకురాగలిగింది. అంటే ఇవాళ మన బహుజనుల నుండి ముఖ్యమంత్రులు కావాలి, మన బహుజనుల నుండి మంత్రులు కావాలి, మన బహుజనుల నుండి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఏలాలి. అందుకే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన ఆర్పీఐ ఏర్పడి కేవలం మూడో నెల అయింది తెలంగాణలో ఏర్పడి. పాత ఆర్పీఐ వేరు. పాత ఆర్పీఐలో మనకు ఎంపీలో అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన పార్టీలో ఇక్కడ కూడా మనకు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు. ఈశ్వరి బాయ్ మన పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే. ఇంకా చాలా మంది ఆంధ్ర నుండి గెలిచారు. ఆంధ్రప్రదేశ్ నుండి దాదాపుగా 6 ఎమ్మెల్యేలు అప్పుడు ఆ కాలంలోనే, బాబాసాహెబ్ అంబేద్కర్ కాలంలోనే ఆయన స్థాపించిన పార్టీ 70లోనే మనకు ఇక్కడ ఎమ్మెల్యేలు కావడం జరిగింది, ఎంపీలు కావడం జరిగింది. కాబట్టి ఇవాళ మళ్ళీ తిరిగి అప్పటి బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన ఆర్పీఐ పార్టీ ఎట్లయితే మన సమాజాన్ని, బహుజన సమాజాన్ని చైతన్యం చేసి పార్లమెంట్ మెట్లెక్కించిందో, అసెంబ్లీ మెట్లెక్కించిందో.
అట్లా ఇప్పుడు RPI కూడా అసెంబ్లీ పార్లమెంట్ మెట్టికించడం, అలాగే రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు ముఖ్యంగా మహిళలకు 50% సీట్లు రిజర్వ్ అయినాయి. 50% సీట్లు రిజర్వ్ అయినాయి. రేపు నెక్స్ట్ కావేరి గారి నాయకత్వంలో ఇక్కడే మహిళా సదస్సు జరుగుతుంది. ఓన్లీ మహిళలే ఉంటారు వేదిక మీద, పురుషులు ఎవరు ఉండరు, ఇక పురుషులు ఎవరు ఉండరు. నెక్స్ట్ జనవరి 3వ తారీఖున సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా సరూర్ నగర్ స్టేడియంలో వేలాది మంది మహిళల్ని మనం సమీకరించబోతున్నాం. వేలాది మంది మహిళలు, దేశవ్యాప్తంగా ఉన్న వేలాది మంది మహిళలు సరూర్ నగర్ స్టేడియంలో లక్షలాది మందితో ఇవాళ భారీ బహిరంగ సభలో జనవరి 3వ తారీఖున మేము నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ అదే తమిళనాడులో నవంబర్ 21వ తారీఖున భారీ ర్యాలీ, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ భారీ ర్యాలీ కూడా నిర్వహించబోతున్నాం. సార్ నాయకత్వంలో జంతర్ మంతర్లో ఢిల్లీలో ఒక పెద్ద లక్షలాది మందితో జంతర్ మంతర్ ఢిల్లీలో ఆర్పీఐ ఆధ్వర్యంలో పెద్ద భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఇట్లా ఆర్పీఐ ఏర్పడ్డ తక్కువ కాలంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన 2024లో పార్టీ స్థాపించారు. ఆధార్ పార్టీ ఎప్పుడైతే స్థాపించబడదో మా ఆర్పీఐ కూడా సార్ నాయకత్వంలో రివైవ్ అయింది మళ్ళీ. సో 2024లో ఇవాళ స్థాపించిన ఈ పార్టీ దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలలో ఇప్పటికే కమిటీలు పడ్డాయి. తెలంగాణలో ఇవాళ 13 జిల్లాల్లో కమిటీలు పడ్డాయి, బుద్ధిస్ట్ కమిటీలు పడ్డాయి, ఇవాళ ముస్లిం కమిటీలు పడ్డాయి. అంతేకాకుండా 13 జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీ, ఇంకా మళ్ళా ఈ జిహెచ్ఎంసీ కమిటీ సపరేట్గా జిహెచ్ఎంసీలో క్రిస్టియన్ కమిటీ సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. క్రిస్టియన్ సమూహాన్ని, బుద్ధిస్ట్ సమూహాన్ని, ముస్లిం సమూహాన్ని ఈ అందరినీ కూడా రేపు జిహెచ్ఎంసీలో అత్యంత కీలక భూమిక పోషించే ఈ సమూహాలు రేపు వాళ్ళు ఖచ్చితంగా ఒక మహిళను మేయర్ చేయాలి మన బహుజనుల నుండి. ఇప్పటిదాకా అగ్రవర్ణాల నుండి మేయర్ అయిన మహిళలు ఈసారి బహుజనుల నుండి ఆర్పీఐ మేయర్ చేయబోతుంది. మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆర్పీఐ రానున్న రోజుల్లో ఈ జిహెచ్ఎంసీలో ఒక మహిళను మేయర్ చేయబోతుంది. మీరు రెడీ ఉండండి అని చెప్పేసి మహిళలకు నేను పిలుపునిస్తున్నా. మీరు రెడీగా ఉండండి అని చెప్తున్నా. లోకల్ బాడీలో మీరు జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా రెడీగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తున్నారు. ఇలా ఆధార్ పార్టీ కావచ్చు, మిగతా పార్టీలు కావచ్చు, మేమంతా ఒక్క కూటమిగా పోవడానికి ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో సిద్ధమవుతున్నాం. దాన్ని కూడా సిద్ధపడదాం దయచేసి. ఎందుకంటే మన శక్తి సరిపోదు, ఒకరు సపరేట్ సపరేట్ గా పోటీ చేయడం వల్ల మన ఓట్ల చీలిక వస్తుంది. మనం కొన్ని ఓట్లే పొందుతాం. మనం కనుక ఐక్యంగా పోటీ చేయగలిగితే మనం కనుక ఖచ్చితంగా వాళ్ళ పార్టీ నుండి బీసీల ఓట్లు ఎస్సీలకు, ఎస్సీల ఓట్లు బీసీలకు, మైనార్టీల ఓట్లు మన బీసీలకు ఇట్లా ట్రాన్స్ఫర్ చేయాలి. నోట్ల ట్రాన్స్ఫర్ కాదు, నోట్లు మార్చడం కాదు, ఓట్లు మార్చాలి. ఇవాళ ఎక్కడ నవీన్ యాదవ్ బీసీ కానీ 150 కోట్లు పెడితే గెలిచిండు. ఇది నేనంటున్న మాట కాదు, ఇది కాంగ్రెస్ వాళ్ళు స్వయంగా అంటున్న మాట, కాంగ్రెస్ వాళ్ళు స్వయంగా అంటున్న మాట. ఒక్కొక్క ఓటు 3000 చొప్పున కొని అవసరమైతే 5000 చొప్పున ఓటు కొంతమందికి ఇచ్చారట, కొన్నిళ్ళకు 10,000 రూపాయలు కూడా ఇచ్చారట కొన్ని.
అంటే ఎవడబ్బా సొమ్ము, ఎంత డబ్బు ఏడికలు వచ్చింది? 150 కోట్లు కలిస్తే ఎన్ని కోట్లు సంపాదిస్తావు రేపు నువ్వు ఎమ్మెల్యేగా? బీసీలకు న్యాయం చేస్తావా నువ్వు? చట్టం చేస్తావా నువ్వు? చట్టం చేయడానికి 42% వాటా కోసం ఈ నవీన్ యాదవ్ పోరాటం చేస్తాడని అడుగుతున్న ఈ సందర్భంగా. నవీన్ యాదవ్ సంతోషమే ఒక బీసీగా ఉన్నాడు, కానీ బీసీల పేరుతో ఇలా కాంగ్రెస్ రెడ్డి ఆధిపత్యం, పూర్తిగా రెడ్డి ఆధిపత్యం. 72% కార్పొరేషన్ చైర్మన్ గా రెడ్డి ఇచ్చుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ మొత్తం మంత్రివర్గంలో ముఖ్యమంత్రితో సహా వాళ్ళే ఉన్నారు, అలాగే ఎంపీలుగా వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యేలుగా వాళ్ళే ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ పేరుతో ఇలా ఆర్ఎస్ఎస్ ఏజెంట్ గా వ్యవహరిస్తూ బీజేపీకి సహకరిస్తూ ఇవాళ దుర్మార్గంగా ప్రధాన శత్రువుగా బహుజనులు మిగిలింది కాంగ్రెస్ పార్టీ. మరి అట్లాంటి పార్టీ ఇవాళ మన పార్టీ అవుతుందా? మన పార్టీ ఏం చెప్పండి? మన పార్టీ ఆర్పిఐ, మన పార్టీ ఇవాళ ఆధార్ పార్టీ, మన పార్టీ మిగతా ఎంబీఆర్ఎస్ పార్టీ, ఎంఎస్పీ పార్టీ, మన పార్టీ ఇవాళ రాజ్యాధికార పార్టీ. మన పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ మన పార్టీ కాదు, బీజేపీ పార్టీ మన పార్టీ కాదు, బీఆర్ఎస్ మన పార్టీ కాదు. వాటికి ఓటు వేయడం మానేసినప్పుడే మనకు ఆత్మగౌరవం వస్తుంది, హక్కులు వస్తాయి, మనకు భూమి వస్తుంది, మనకు బడ్జెట్ వస్తుంది, మనకు అన్ని రకాల ఆత్మగౌరవం వస్తుంది. సో ఆ దిశగా అడుగులు వేయాలంటే మరి ఏం చేయాలి అంటే ముందుగా దేశంలో ఈ రాష్ట్రంలో కూడా మెజార్టీ అయిన బీసీలకు చైతన్యం తీసుకురావాలి, బీసీలకు న్యాయం జరగాలి, మహిళలకు న్యాయం జరగాలి. మీరిద్దరికే ఈ దేశ సమస్యలు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది రెండే రెండు సమస్యలు చెప్పాడు. ఒకటి బీసీల సమస్య, ఒకటి మహిళల సమస్య. మీ సమస్యలు ఇద్దరు తీరితే ఈ దేశ సమస్యలన్నీ దాదాపుగా తీరినట్టే అని చెప్పాడు అంబేద్కర్. అందుకే ఇంకా బీసీలు 79 సంవత్సరాల తర్వాత కూడా 42% వాటా గురించి మాట్లాడుతున్నారు. ఈ దేశంలో 15 మంది ప్రధానమంత్రులలో 13 మంది బ్రాహ్మణులు అయితే 3% ఉన్న బ్రాహ్మణులు 13 మంది ప్రధానమంత్రులు అయ్యారు. 4% ఉన్న రెడ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలించాలి 55 ఏళ్ళు. ఇప్పుడు కూడా వాళ్ళే పరిపాలిస్తారట. రేపు 5 ఏళ్ళు, ఇంకో 5 ఏళ్ళు, ఇంకో 10 ఏళ్ళు రెడ్డి సమాజ వర్గం పరిపాలిస్తారట. ఇక మనకు శక్తి లేదా? మనకు శక్తి లేదా చెప్పండి? రేవంత్ రెడ్డికి రెడ్డిలకు మాత్రమే శక్తి ఉందా? మనకు లేదా? ఖచ్చితంగా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా చెప్తున్నాం, పూలే అంబేద్కర్ వారసులుగా, పెరియార్ వారసులుగా చెప్తున్నాం. ఖచ్చితంగా మనం శక్తివంతులం, మనమే శక్తివంతులం. వాళ్ళు కాదు, వాళ్ళు బలహీనులు, మైనార్టీలు వాళ్ళు. మనం మెజార్టీ, మనం పరిపాలన చేయాలా, వాళ్ళు పరిపాలన చేయాలా తెలుసుకోవాల్సింది ఈ సందర్భం వచ్చింది. అందుకే ఇవాళ ఇంకా ఈ అంశానికి వచ్చేస్తే రెండే రెండు ముఖ్యమైన మూడే మూడు ఆప్షన్స్ ఉన్నాయి మనకు. ఏది? 42% వాటా రావాలి. బీసీలకు 42% వాటా రావాలంటే మూడే మూడు కీలకమైన ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, ఏ 9 మంది జడ్జిలు ఎవరైతే ఉన్నారో 99, 92లో మండల కమిషన్ రిపోర్ట్లో, మండల కమిషన్ జడ్జిమెంట్ ఆధారంగా వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏంటంటే 50% సీలింగ్ ఎత్తే 50% సీలింగ్ ఉండాలని చెప్పి.
మెరిట్ దెబ్బ తినద్దని చెప్పి. కానీ మెరిట్ ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినాక మెరిట్ అనేది లేదు. మెరిట్ గురించి మాట్లాడే అధికారం అగ్రవర్ణాలకు లేదు. 10% మీరు అనుభవిస్తున్న రిజర్వేషన్ ఇక మీరు ఎవరండి మాట్లాడడానికి? మీకు ఏం అధికారం ఉంది మాట్లాడడానికి? అందుకే ఈడబ్ల్యూఎస్ వచ్చింది కాబట్టి ఇక మెరిట్ ప్రస్తావన అనేది ఉండదు. ఇవాళ మెరిట్ ఆధారంగా 50% సీలింగ్ పెట్టే అధికారం న్యాయ వ్యవస్థకు లేదు, రాజ్యాంగంలో ఎక్కడ లేదు. మరి మీరు ఎవరు పెట్టడానికి ఎంతకాలం భరించాలి? మేము మీ న్యాయ వ్యవస్థ గుప్పిట్లో ఎంతకాలం బహుజన బతుకులు బలి కావాలి? న్యాయ వ్యవస్థ కూడా మనం ఇచ్చే పన్నుల చేత వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు. ఒక లా ప్రొఫెసర్ చెప్తున్నారు, మీరు కూడా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి న్యాయ వ్యవస్థ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము మాట్లాడదలుచుకున్నాం, మేము చెప్పదలుచుకున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా, రాజ్యాంగాన్ని గౌరవించే వారసులుగా. కాబట్టి న్యాయ వ్యవస్థలో 11 మంది జడ్జిల చేత కనుక ఈ తీర్పు కనుక ఏదైతే 50% సీలింగ్ కనుక ఎత్తేస్తే ఖచ్చితంగా 42% వాటా ఇవ్వడం కష్టం కాదు. అదొక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటి? ఇవాళ పార్టీల పరంగా ఒకవేళ ఈ ఎన్నికలకే పోవాలనుకుంటే, చట్టం లేకుండా ఎన్నికలకే పోవాలంటే పార్టీల పరంగా బీసీలకు న్యాయం చేయాలి. ఎందుకంటే బీసీలకు 29% ఉన్నప్పుడు కేవలము వాళ్ళకు 5-6 మాత్రమే జడ్పీ చైర్మన్లు వస్తాయి. ఇప్పుడు 13 జడ్పీ చైర్మన్లు వస్తున్నాయి. వాళ్ళకి 42% వాటా అమలు చేస్తే వేలాది లక్షల లక్షల మంది వార్డు మెంబర్లు అవుతున్నారు, వేలాది మంది ఎంపీటీసీలు అవుతున్నారు, సర్పంచులు వేలాది మంది సర్పంచులు అవుతున్నారు. మరి ఇంత న్యాయం జరుగుతుంటే అడ్డుకునే హక్కు ఎవరికైనా ఉందా? మళ్ళీ ఎస్సీ ఎస్టీలు కూడా వాళ్ళ జనాభా పెరిగింది, మైనార్టీల జనాభా పెరిగింది, వాళ్ళకు కూడా పెంచి ఇవ్వాలి, వాళ్ళకు కూడా పెంచి ఇవ్వాలి రిజర్వేషన్. ఆ డిమాండ్ కూడా ఉన్నది ఇప్పుడు. సో కాబట్టి రెండో ఆప్షన్ ఏంటంటే పార్టీ పరంగా అయ్యో. ఇక మూడో ఆప్షన్ ఏంటంటే మా నాలుగో సార్ చెప్పినట్టుగా పార్లమెంట్లో చట్ట సవరణ విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రావాలంటే పార్లమెంట్లో చట్ట సవరణ చేయాలి. ఆ చట్ట సవరణ చేసి పార్లమెంట్ ఆమోదిస్తే తప్ప ఇది బిల్లు అయితే బిల్లుగా, లేకపోతే అప్పటిదాకా 42% రాదు. కాబట్టి ఈ మూడు అంశాల మీద మా పార్టీ స్టాండ్ చాలా కీలకంగా ఉంది. అట్లాగే తెలంగాణ బహుజన కూటమిలో పార్టీల స్టాండ్ కూడా మేము మన 2-3 సార్లు డిస్కస్ చేసినాం. మేము అందరినీ మా స్టాండ్ కూడా ఇలా నాలుగో సార్ గారు చెప్తారు. నాలుగో గారు మాట్లాడే ముందు ఇక నేను ముగిస్తాను, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మీకు అర్థం కావాలంటే కొద్దిగా ఎక్కువ సమయం తీసుకున్న క్షమించండి. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.